గతంలో గత సీఎం జగన్మోహన్ రెడ్డి గారి కోసం నిర్మించుకున్న ప్యాలెస్ రహస్యాలన్నీ నిన్న బయటకు వచ్చాయి కదా, మనందరం చూసాం, బయట ప్రపంచం మొత్తం చూసింది. ఇక్కడ మళ్ళీ నేను ఇక్కడ వీడియో చూపించడానికి కారణం ఏంటంటే, ఇది మొత్తం వీడియో కూడా చూశారు కదా అందరూ కూడా. చూడండి, ఒక పేదవాడి ఇల్లు ఇలా ఉంటుంది. సెంటు స్థలంలో కట్టుకున్న వైసీపీ ప్రభుత్వం పేదవాడికి ఇచ్చిన ఇల్లు ఇది. దీని విలువ ప్రభుత్వం ఇచ్చేదైతే 1,80,000, అది ఇది పోను 1,80,000. దీనికి లబ్ధిదారుడు ఒక 6 లక్షలు 7 లక్షలు వేసుకొని కట్టుకుంటారు ఈ ఇల్లు. ఇక్కడ బాత్రూమ్ చూడండి ఎంత ఉందో, దీనికి ఖర్చు పెట్టింది 50 లక్షలు. ఇటువంటి ఇల్లు దాదాపుగా 5-6 కట్టొచ్చు ఈ బాత్రూమ్ కట్టిన వ్యయంతో. కేవలం ఈ కమ్మోడ్ వ్యయంతో ఇటువంటి ఇల్లు ఒక 3 కట్టొచ్చు. ఏమంటారు, అవునా కాదా? సో ఇది ఇక్కడ నేను చూడండి ఎంత ఆ గ్రానైట్లు కానీ అది కానీ ఎంత దర్పంగా నిర్మించుకున్నారో చూడండి. ఎంత ఖరీదు పెట్టి ఎంత జల్సా కోసము ఎంత విచ్చలవిడిగా ఖర్చు చేశారో చూడండి. భయం లేదు, అరే ఇది జనం సొమ్ము, ఇది మన సొంత సొమ్ము కాదు, జనం కష్టపడిన సొమ్ము అని భయం లేకుండా, జనం అంటే భక్తి లేకుండా, గౌరవం లేకుండా, ఏమాత్రం శ్రద్ధ లేకుండా విచ్చలవిడిగా మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు చేశారు. చూసారా బాత్రూమ్, ఇవన్నీ కూడా చూసిన ఫోటోలే. ఇక్కడ దాన్ని కవరింగ్ చూడండి ఎలా కవర్ చేసుకున్నారు. రుషికొండలో ఉన్నవి ప్రభుత్వ భవనాలే, ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు అవి, అవేమి ప్రైవేట్ ఆస్తులు కాదు, అవి ఎవరి సొంతం కూడా కాదు. విశాఖపట్నానికి గత ప్రభుత్వం ఇచ్చిన ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకొని ఈ భవనాలను నిర్మించారు. వాటిని ఎలా వినియోగించుకోవాలన్నది ప్రభుత్వం ఇష్టం. అలాంటి ప్రభుత్వ భవనాల్లోకి వెళ్ళి ఫోటోలు తీయించి వాటి వక్రీకరణలకు జోడించి బురద చల్లాలని ప్రయత్నించడం వెనక ఉద్దేశాలేంటో ప్రజలు గమనిస్తున్నారు. 1995 నుంచి కూడా విశాఖపట్నం ఆర్థిక రాజధాని అని చంద్రబాబు ఊదరగొడుతూనే ఉన్నాడు. ఇప్పటికి 4 సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. విశాఖ నగరానికి ఒక ప్రధానమంత్రి వచ్చినా, రాష్ట్రపతి వచ్చినా, ముఖ్యమంత్రి వెళ్ళినా, గవర్నర్ లాంటి వ్యక్తులు వెళ్ళినా వారికి ఆతిథ్యం ఇవ్వడానికి సరైన భవనమే లేదన్న విషయాన్ని గుర్తించండి. రిషికొండ రిసార్ట్స్ భవనాల్లోకి వెళ్ళి ఫోటోలు తీసి పైత్యం ప్రదర్శించడం వల్ల మీకు మానసిక తృప్తి కలుగుతుందేమో కానీ విశాఖపట్నం ప్రజలకు మేలు జరగదు అని పాపం దాన్ని కవర్ చేసుకోవడానికి తప్పుకు దొరికారు కదా, జనం సొమ్ము పెట్టి సొంత భవనాలు నిర్మించుకొని తప్పుకు దొరికారు కదా, దాన్ని కవర్ చేసుకోవడానికి నిన్న YSR Congress party official social media పేజీల్లో ఇది పోస్ట్ చేశారు. తప్పుకు దొరికిన తర్వాత ఎంత కవర్ చేయడానికి అసలు ఈ సిగ్గులేని తనాన్ని మెచ్చుకోవాలి. జనం సొమ్ము 500 కోట్లు ఖర్చు పెట్టి ఇటువంటి రాజభవంతి, అందులో మసాజ్ చేయించుకోవడానికి ఒక టేబుల్, అందులో ఫ్యాన్లు చూసారా ఎలా ఉన్నాయో చూడండి. ఫ్యాన్లు మనం దీనిలో ఫ్యాన్లు చూపిస్తా చూడండి, ఈనాడులో ఫోటో వేశారు.
ఇదిగోండి ఆ భవంతిలో లోపల ఉన్న ఫ్యాన్లు చూసారా? ఏమనంటే ఎవరైనా అతిథులు వస్తే వాళ్ళకి ఇవ్వడానికంట. అతిథులు ఎవరైనా వస్తే వాళ్ళకి ఇవ్వడానికి అన్నప్పుడు ఏదో రహస్యం ఉన్నట్టు ఎందుకు మెయింటైన్ చేశారు? ఎవరిని ఎందుకు వెళ్ళనివ్వలేదు? ఇదిగోండి ఫ్యాన్లు, విభిన్న ఆకృతుల్లో ఉన్న ఖరీదైన ఫ్యాన్లు. ఇవి ఫ్యాన్లు అండి. రెండు భవనాల మధ్య మార్గంలో పైకప్పు, గదుల మధ్య దగదగా మెరిసిపోతున్న విశాల మార్గం, విశాలవంతమైన పడగ్గది, పడగ్గది పక్కనే స్పా సౌకర్యాలు. అది పడగ్గది, ఆ పక్కనే స్పా సౌకర్యం అంట. ఇది కమ్మోడు బాత్రూము. ఇది పేదల కోసం పేదల ముఖ్యమంత్రి. పేదలకు ఉద్ధరిస్తాను, నేను పేద ముఖ్యమంత్రిని, నేను రూపాయి జీతమే తీసుకుంటాను, నేను 20 రూపాయల కిన్లీ బాటిల్ నీళ్ళే తాగుతాను, సో నేను అందరినీ పేదరిని ఉద్ధరించడానికి 30 సంవత్సరాలు సీఎంగా ఉంటాను, 30 ఏళ్ల పాటు నాకు అధికారం ఇవ్వండి, రాష్ట్రంలో ప్రతి ఒక్కరి ఇళ్లలో నా ఫోటో ఉండాలి అని చెప్పి సీఎం అయిన జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన 30 ఏళ్ళు సీఎంగా నేనే ఉంటాను, ఇంక నాకు తిరుగులేదు, సో నేను విశాఖపట్నంలో నివసించాలంటే నాకు ఒక అందమైన భవంతి కావాలి అని నిర్మించుకున్నారు. అటువంటి భవంతి ఇది ప్రభుత్వానిది, ప్రభుత్వం కోసం అన్నప్పుడు ఇంత ఎందుకు ఖర్చు చేయాలనేది మాలాంటి వాళ్ళ ఆలోచన. ఇప్పుడు వీళ్ళు ప్రభుత్వం కోసం ఒక భవనం నిర్మించారు, కరెక్టే. ప్రభుత్వ పరంగా భవనం నిర్మించారు ఋషికొండ మీద, కరెక్టే. ప్రభుత్వ పరంగా భవనం నిర్మిస్తే పర్యావరణ ఉల్లంఘనలు ఎందుకు, నిబంధనలు ఎందుకు ఉల్లంఘించాలి, అంత రహస్యంగా ఎందుకు మెయింటైన్ చేయాలి, మీడియాకు ప్రజలకు ఎందుకు చూపించకుండా ఉండాలి, స్పా సౌకర్యాలు ఎందుకు పెట్టుకోవాలి, కమ్మోడ్ కోసం 30 లక్షలు ఎందుకు ఖర్చు పెట్టాలి, బాత్రూమ్ కోసం 50 లక్షలు ఎందుకు ఖర్చు పెట్టాలి? సిగ్గు లజ్జ లేకపోతే సరే. దొరికిపోయిన తర్వాత, తప్పుకు దొరికిపోయిన తర్వాత ఇటువంటి కవరింగ్లు ఇస్తే ఆ 11 సీట్లు కూడా మిగలవు. అసలు ఆ తప్పు ఎక్కడ జరిగిందంటే, ఎన్నికలకు పోలింగ్కి ఒక వారం రోజుల ముందు ఆ ఋషికొండ భవనం బయటకు రావాల్సింది, ఫోటోలు వీడియోలు. అప్పుడు వీళ్ళకి ఆ 11 కూడా మిగిలేవు కాదేమో బహుశా. మీరేమంటారు? నిజంగా ఎన్నికలకు వారం రోజుల ముందు కనుక ఈ ఋషికొండలోకి ప్రజలు వెళ్ళి చూసి ఆ ఫోటోలు వీడియోలు బయటకు వస్తే, జనం సొమ్మును ఆయన ఎంత దుబారాగా ఖర్చు చేశారు అనేది బయటకు వస్తే, ప్రభుత్వ ఖజానాతో ఒక భవనం నిర్మించుకొని అందులో పెద్ద పెద్ద పడక గదులు, పెద్ద పెద్ద బాత్రూమ్లు, స్పా సౌకర్యాలు అన్నీ పెట్టుకొని అది తీరా ప్రజల కోసం నిర్మించాము, ఎవరైనా ప్రధానమంత్రి వచ్చినా రాష్ట్రపతి వచ్చినా వాళ్ళ కోసం నిర్మించామని కబుర్లు చెప్తుంటే ప్రజలు చూడాల్సింది, చూస్తే ఆ 11 సీట్లు కూడా మిగిలేవు కాదు. కొన్ని విషయాల్లో వైసీపీ వాళ్ళు జాగ్రత్త పడాలి. వైసీపీ పెద్దలకు ఒక సలహా, తప్పుకు దొరికిపోయినప్పుడు ఒక 2 రోజులు సైలెంట్గా ఉండడం మంచిది, ఆ టాపిక్ మాట్లాడకపోవడం మంచిది.
ఆల్రెడీ దానిలో తప్పుకు దొరికిపోయారు. ప్రజలు ఉమ్మేసే పరిస్థితి వచ్చింది, ప్రజలు నోరెళ్ళబెట్టుకొని అసహించుకునే పరిస్థితి వచ్చింది. అటువంటి వ్యవహారాల మీద ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే పర్లా, అంతే తప్ప ఇటువంటి పనికిమాలిన ట్వీట్లు చేస్తే దొరికిపోతారు. దొరికిపోయి ఇంకా భవిష్యత్తులో నెక్స్ట్ 5 years ఆ ఉన్న 11 కూడా పీకేస్తారు. కాబట్టి దయచేసి వైసీపీ లాంటి పార్టీ ప్రతిపక్షంలో ఉండాలన్నా లేదా అధికారంలోకి మళ్ళీ రావాలన్నా ఏం చేయాలన్నా ఇటువంటి దరిద్రగొట్టు రాజకీయాలు, దరిద్రగొట్టు ట్వీట్లు మానుకోండి. తప్పు చేస్తే సైలెంట్గా సైడ్ అయిపోండి, మళ్ళీ దాన్ని కవర్ చేయొద్దు, కవర్ చేసే ప్రయత్నం చేయొద్దు. అలా చేయడం వల్ల ఇంకా పెద్ద డ్యామేజ్ జరుగుద్ది. ఆ డ్యామేజీని మళ్ళీ మీరు భవిష్యత్తులో ఎప్పుడూ కూడా కవర్ చేసుకోలేరు. సో ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలు. అది దీన్ని మీరు సలహా తీసుకున్నా ఎలా తీసుకున్నా ఓకే. చూడండి ఆ కమ్మోడు చూడండి, ఈయన పేదల ప్రతినిధి. ఈ కమ్మోడు 30 లక్షలు పెట్టి కట్టుకున్న ఈయన పేదల ప్రతినిధి. ఈ 50 లక్షలు పెట్టి బాత్రూమ్ కట్టుకున్న ఈయన పేదల ప్రతినిధి, పేదల ప్రతినిధి అనమాట. పేదవాడు, పేద సీఎం. ఈయనేమో బయటకు వెళ్తే బీద పలుకులు. సో దీన్ని ఏమంటారు అనేది మీరే ఆలోచించి కామెంట్ చేయండి. దీన్ని నేను ఇక్కడ వైసీపీ కవర్ చేసుకోవడానికి తప్పు పడుతున్నా, పాపం దొరికిపోయారు ఆల్రెడీ. అంతెందుకండి, ఇంకో కీలకమైన విషయం మనం మర్చిపోకూడదు. రోజా గారే అన్నారు అది జగన్మోహన్ రెడ్డి గారు కట్టుకున్న భవనము అని. జగన్మోహన్ రెడ్డి గారి కోసమే
సందర్శించారు. దాంట్లో ఇక్కడ ఉంటే బాగుంటుంది అని రిషికొండని ఫైనలైజ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఎక్కడుంటే బాగుంటుంది, ఎక్కడి నుంచి పరిపాలిస్తే బాగుంటుంది అన్న క్రమంలో 3 మెన్ కమిటీ వైజాగ్లో ఉన్న అన్ని ప్రదేశాలని కూడా సందర్శించారు. దాంట్లో ఇక్కడ ఉంటే బాగుంటుంది అని రిషికొండని ఫైనలైజ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఎక్కడి నుంచి పరిపాలిస్తే.
అదిగోండి, సీఎం గారు ఎక్కడ పని నుంచి పరిపాలిస్తే బాగుంటుందని చూస్తే ఇదిగో ఇక్కడ ఉన్నది అని చెప్పి అన్నారంట. దీనిలో మొత్తం 7 ప్యాలెస్లు కట్టారు. 7 ప్యాలెస్ల కోసం దాదాపుగా 452 కోట్లు ఖర్చు పెట్టారు. అందులో ఒక 3 ప్యాలెస్లు జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ కోసమే. వాళ్ళిద్దరు కుమార్తెలకు 2 ప్యాలెస్లు అంట, వీళ్ళిద్దరు భార్యాభర్తలు ఉండడానికి ఒక ప్యాలెస్ అంట. ప్రెసిడెన్షియల్ సూట్ అంట దాని పేరు ఇది. సో దీన్ని ఏ విధంగా చూస్తారు ప్రజలు, మీరు కామెంట్ చేయండి. అసలు ఇది తప్ప రైటా, ఇలా చేసిన వాళ్ళని ఎలా శిక్షించాలి అనేది మీరే ఆలోచించి కామెంట్ చేయండి. Thank you.